మాతా కీ జై, భారత్ మాతా కీ జై, వందే మాతరం, వందే మాతరం. నేడు శ్రీ shyama prasad mukherjee గారి యొక్క జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ కానివ్వండి, రాష్ట్ర పార్టీ కానివ్వండి శాఖ యొక్క మరియు జిల్లా శాఖ యొక్క ఆదేశంతో ఇవాళ nirmal జిల్లా యొక్క పార్టీ ఆఫీస్లో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సమానులు ayyanna gari bhumaiah గారు మరియు నా తోటి కార్యకర్తలు మరియు హిందూ బంధువులు, ఈరోజు మనం ఇంత ప్రముఖంగా వీరి యొక్క మన భారతీయ జనతా పార్టీ యొక్క ఆరు ముఖ్య పండుగలలో ఇదొక పండుగ. దాన్ని ఎందుకు నిర్వర్తిస్తున్నామంటే వారి భారతీయ జనతా పార్టీ స్థాపనకు మరియు దాని యొక్క మూల సిద్ధాంతాలకు వారి యొక్క ఆలోచన విధానంతో ఇవన్నీ మూల సిద్ధాంతాలు కూడా నిర్మితమైనాయి. కాబట్టి ఆ సిద్ధాంతాలను మనం అందరం పాటించాలని చెప్పేసి కొన్ని విషయాలు మీకు తెలియజెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మట్టుకు అన్నగారు చెప్పారు. వీరు సిక్స్త్ జూలై పంతొమ్మిది వందల ఒకటి రోజు జన్మించి, వారు చెప్పినట్టు వారు బెంగాల్ వారిది కలకత్తాలో జన్మించారు. వారి కుటుంబం చాలా ఉన్నతమైన కుటుంబం మరియు జాతీయ భావాలు గల కుటుంబము, దేశభక్తి గల కుటుంబము, విద్యావంతులు కలిగిన కుటుంబం. ఆ కుటుంబంలో జన్మించినటువంటి shyama prasad mukherjee గారు వారు విద్యార్థులు. వారు చిన్నతనంలోనే కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమించబడినటువంటి విద్యావేత్త. వారి బుద్ధి కౌశల్యతకు గుర్తించి అప్పటి యూనివర్సిటీ.